రాజ్యాంగాన్ని కొప్పుల రాజు నెల్లూరు నగరంలోని భవన్ నందు పిలుపు మేరకు రాజ్యాంగ పరిరక్షణ సదస్సు సిడబ్ల్యూసి శాశ్వత సభ్యుడు కొప్పుల రాజు రిటైర్డ్ ఐఏఎస్ ఆధ్వర్యంలో జై భీం జై బాబు జై సంవిధాన్ కార్యక్రమం ఇందిరా భవన్ లో ఘనంగా జరిగింది అనంతరం కొప్పుల రాజు మాట్లాడుతూ డెబ్బై ఐదేళ్ల స్వాతంత్ర్య భర్తావని సమైక్యంగా ఉంచిన ఘనత రాజ్యాంగదేనని అటువంటి రాజ్యాంగాన్ని ప్రసాదించిన రాజ్యాంగ నిర్మాతలను అగౌరవంగా తూలనాడుతూ హేళనగా పార్లమెంట్లో మాట్లాడడం బీజేపీ దిగజారుడు తనానికి నిదర్శనమని అన్నారు రాజ్యాంగంలోని స్వేచ్ఛ సమానత్వం శోభ్రతత్వం కాపాడుకోవాల్సిన బాధ్యత సమాజంలోని అన్ని వర్గాలపై ఉందని రాజ్యాంగాన్ని కాపాడుకునేందుకు దాని గొప్పతనాన్ని గ్రామ మండల స్థాయికి తీసుకెళ్లేందుకు రాహుల్ గాంధీ ఈ ఏడాది పాటు అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేశారని అన్నారు ఓబీసీ రాష్ట అధ్యక్షుడు సొంటి నాగరాజు మాట్లాడుతూ దేశ సంపద అంతా కొద్దిమంది చేతుల్లోనే కేంద్రీకృతమైందని అన్నారు పేదరికం నిరక్షరాస్యత నిరుద్యోగం గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ పది సంవత్సరాలు ఎన్డీఏ పాలనలో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారని రాష్ట మైనార్టీ సెల్ అధ్యక్షుడు మస్తాన్ బలి అన్నారు ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది అదేమిటంటే ఒక సంవత్సరం పాటు జిల్లాలో ప్రతి గ్రామం ప్రతి వార్డు దగ్గరికి వెళ్ళి కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు రాజ్యాంగం గురించి రాజ్యాంగం మీద ప్రజలకు అవగాహన తీసుకొని రావటం ఏ విధంగా రాజ్యాంగాన్ని పూర్తిగా భగ్నం చేయడానికి భారతీయ జనతా పార్టీ ప్రయత్నిస్తుంది అనే విషయాలు తెలియజేయటానికి ఒక సంవత్సరం పాటు ఈ యొక్క కార్యక్రమాన్ని జిల్లా కాంగ్రెస్ కమిటీ చేపట్టబోతుంది ఈ సంవత్సరంలో ఒక రెండు ముఖ్యమైనటువంటి ఉద్దేశాలు అంటే ఈ క్యాంపెయిన్ ద్వారా రెండు లక్షలు జిల్లా కాంగ్రెస్ కమిటీ సాధించాలని ఈనాడు అంత నిశ్చయంతో ఉన్నది అదేమిటంటే ఒకటి పార్టీకి సంబంధించినటువంటి సంస్థాగత నిర్మాణాన్ని మీద పెట్టి మొత్తం కాంగ్రెస్ పార్టీ సంస్థని గ్రామ స్థాయి వరకు ఎలక్షన్స్లో వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఈ జిల్లా ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ప్రతి పంచాయతీ ప్రతి ఎంపీటీసీ ప్రతి జెడ్పీటీసీ ప్రతి మున్సిపాలిటీ ఎలక్షన్లో పాల్గొనే దానికి అయినటువంటి కార్యకర్తలకి అవకాశం ఇచ్చి ఆ కార్యకర్తలని ముందుగానే గుర్తించి వారికి ఈ యొక్క ఎలక్షన్లో మరి నిలబడి వాటిని బలోపేతం చేయడానికి ప్రోత్సహం చేయాలనేది ఉద్దేశం ఈ రెండో ఉద్దేశం ద్వారా ఈ జిల్లాలో వచ్చే లోకల్ పార్టీ ఎలక్షన్లో ప్రతి పోస్ట్లో కూడాను కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఒకరు కూర్చొని మరి నిలబడబోతున్నారు వారికి దన్నుగా ఉండేదానికి కాంగ్రెస్ పార్టీ సంస్థ నిలబడుతుంది మరి ప్రజల్లోకి వెళ్ళేదానికి ఈ యొక్క క్యాంపెయిన్ అంశం ఏదైతే ఉందో రాజ్యాంగానికి సంబంధించిన అంశం అది తప్పకుండా ప్రజల్లోకి కాంగ్రెస్ పార్టీ తీసుకొని వెళ్తుందని దాని ద్వారా ఈ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ తప్పకుండా వచ్చే సంవత్సరం లోపల బలో పెట్టుకుంటుందని ఆశిస్తున్నాం థ్యాంక్ యూ కూడా మీటింగ్ చేసిన దానికి మా రాష్ట్ర పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా పేరుతో నేను ఓట్ అని చెప్తున్నాను ధన్యవాదాలు